Hi friends, welcome to my channel Anju's Kitchen. అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొత్తగా చూసిన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ఇదైతే మిక్స్డ్ వ్లాగ్ అని చెప్పొచ్చు. ఒక 2-3 డేస్ జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ కలిపి ఒక వ్లాగ్లో పెట్టాను. అది ఫస్ట్ డే అయితే మాకు బాగా వడగల వర్షం అయితే పడింది. వాన ఫుల్ వడగలతో పడింది, చల్లచల్లగా ఐస్ క్యూబ్స్ అవన్నీ అనమాట. సో వర్షం పడితే మా పోర్టికో అంతా ఫుల్ వాటర్ వచ్చేస్తుంది. అండ్ మా థర్డ్ ఫ్లోర్ది వాటర్ కనెక్షన్ మా ఫ్లోర్కి ఉందన్నమాట. సో పైన ఎలాంటి మట్టి ఉన్నా కూడా మా ఫ్లోర్కి వచ్చేస్తుంది పైప్స్ నుంచి. సో దాన్ని కొంచెం క్లీన్ చేసుకోవడం కొంచెం పని ఎక్కువ పట్టినా కూడా వర్షం పడితే మాత్రం క్లైమేట్ బాగుంటుంది. అలాగే పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి పోర్టికోలో కూర్చోవడానికి కూడా చాలా చల్లగా ఉంది. సో అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను మా అబ్బాయి అయితే బయట ఇవి పోకిమాన్ కార్డ్స్ అండి, రీసెంట్గా తీసుకున్నాడంట. స్కూల్ బస్సులో పిల్లలందరూ ఆడుతుంటే నాకు కూడా కావాలని తీసుకున్నాడు. సో ఇవి పోకిమాన్ కార్డ్స్ మనకి మన చిన్నప్పుడు లేవు, కానీ ఇవి ఆడడం అయితే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. ఫస్ట్లో నేను కూడా ఆడనురా బోర్ కొడతానని, బట్ వాడు నాకు చెప్పాడనమాట. సో ఇద్దరికి ఈక్వల్గా డివైడ్ చేసుకుని ఎవరి కార్డులో నెంబర్ అయితే ఎక్కువ వస్తుందో వాళ్ళైతే ఆ కార్డ్స్ తీసుకోవాలన్నమాట అది. సో ఈవినింగ్ అయితే ఇంక నైట్కి స్నానం చేయించి డిన్నర్ కూడా పెట్టిన తర్వాత నైట్ కొంచెం డ్రాయింగ్ వేస్తున్నాడు. ఇవి మొన్న రాజమండ్రి ఫుడ్ స్ట్రీట్కి వెళ్ళినప్పుడు అక్కడ పబ్జీది పెయింట్ బుక్ తీసుకున్నాడు, డ్రాయింగ్ బుక్ అదనమాట. సో నేనైతే మా అమ్మమ్మ వస్తే కొంచెం మాట్లాడుతూ కూర్చున్నాము. అండ్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం వాకింగ్ చేసేసి మిగతా పనులన్నీ చేసేసుకుని పోర్టుగా అది నైట్ క్లీన్ చేశాను కాబట్టి అది చూసుకుని లోపలికి వచ్చాను అనమాట. వచ్చాక కొంచెం ఎక్స్ట్రా బట్టలు ఉంటే అవన్నీ ఒక లాట్ లాండ్రీ కూడా వేసేసాను. వేసేసి బాగా రెస్ట్ తీసుకున్న తర్వాత అయితే ఈవినింగ్ అయితే ఇది తాళూరు, మా ఊరి దగ్గర తాళూరు తీర్థం అనమాట. సో మేము అనుకోకుండా వెళ్ళాము, అటు సైడ్ వెళ్ళి అక్కడ వెళ్ళడం జరిగింది. కొన్ని కొన్ని క్లిప్స్ కంప్లీట్గా తీయలేదు కానీ చిన్న చిన్న క్లిప్స్ లాంటివి తీసాను. మరీ ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు, కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయాం. కొంచెం లేట్గా అయితే జెయింట్ వీల్ అయినా స్టార్ట్ అయ్యి కొంచెం కలర్ఫుల్గా ఉండేది. కొంచెం త్వరగా వెళ్ళాం కాబట్టి జస్ట్ ఊరికనే గుడిలోకి వెళ్ళి దర్శనం చేసేసుకుని ఇలా తిరిగి తిరిగి వచ్చాం అనమాట. గుడి గోపురం కూడా మీకు చూపిస్తాను. సో ఇదంతా చూసుకుని అయితే మేము ఒక 6-7 టైం కల్లా ఇంటికల్లా వచ్చేసాము. వచ్చేసాక ఇది మరి నెక్స్ట్ డే అనమాట, థర్డ్ డే వ్లాగ్ ఇది. థర్డ్ డే చూసారా నేను మళ్ళీ ఎక్కడికి రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఈ మధ్య కంటిన్యూస్గా జర్నీస్ అయిపోతున్నాయండి, ఫుల్గా టైర్డ్ అయిపోయాము. ఇదైతే మేము వాడపల్లి గుడులు వెంకటేశ్వర స్వామి చిన్న తిరుపతి అంటారు కదా, చిన్న తిరుపతి కూడా కాదు కోనసీమ తిరుపతి అంటారు. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, వెళ్ళడం కుదరలేదు. సో దానికోసం అయితే రెడీ అవ్వడానికి వెళ్ళడానికి రెడీ అయ్యాము. ఇదైతే నా అవుట్ఫిట్ సింపుల్గా వేసేసుకున్నాను అనమాట, సమ్మర్ కాబట్టి. సో మేమైతే స్టార్ట్ అయిపోయాం. అండ్ వాడపల్లి అయితే మేము రాజమండ్రి ఆ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తాము. ఆత్రేయపురం తెలుసు, ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్గా చాలామంది తెలిసే ఉంటుంది. ఆ రూట్లో వెళ్తాం అనమాట. సో వెళ్ళి వస్తుండగా అక్కడ షూట్ చేద్దామంటే చాలా ఎండలు ఉన్నాయి, ఫోన్స్ కూడా లోపలికి వద్దన్నారు కాబట్టి కార్లో పెట్టేసాం, రిస్క్ ఎందుకని. సో వస్తా వస్తా అక్కడైతే మేము ఆ వాడపల్లి దగ్గర కడియం ఆ పక్కకి ఫ్రంట్కి వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ మట్టి కుండలు తీసుకున్నాం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వంట నాన్ స్టిక్ అండ్ స్టీల్ నుంచి మట్టి కుండలు స్విచ్ అవుదామని. సో వెళ్ళాము, ఎలాగో నచ్చిందని చెప్పి మట్టి కుండలో ఒక రెండు, ఒకటేమో పెరుగుకి, ఒకటేమో కర్రీకి, ఒకటేమో వాటర్ తాగడానికని. సమ్మర్ స్టార్టింగ్ చల్ల చల్లగా కుండలో వాటర్ బాగుంటాయని ఆ త్రీ తెచ్చుకున్నాం అనమాట. సో మట్టి కుండలు మనం వాడే ముందు ఎలా క్లీన్ చేసుకోవాలి, సో ఎలా క్లీన్ చేసిన తర్వాత మనం వాడడానికి మట్టి కుండలు రెడీగా ఉంటాయి. సో నాకు తెలియదు, బట్ నేను అవి వీడియో చూస్తూ అందరినీ కనుక్కుని తెలుసుకున్నదే అనమాట. సో అది మీతో కూడా నాకు తెలిసి కొంచెం షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే నేను నార్మల్ వాటర్తో వాష్ చేసి నా డిష్ వాష్ సోప్ అంటే విమ్ లిక్విడ్ వాడతాను నేను డిషెస్కి. సో ఆ విమ్ జెల్లే ఫస్ట్ డిషెస్కి అన్నీ నీట్గా వాష్ చేసేస్తున్నాను అనమాట కొంచెం, ఎందుకంటే బయట పెట్టి అమ్ముతారు కదా రోడ్డు పైన, ఇంకా అన్ని రకాల దుమ్ము దానిపైనే ఉంటుంది. సో అందుకే నేను జస్ట్ ఊరినే డిష్ వాష్ సోప్ మనం ఏది యూస్ చేస్తే అదే, మీరు సబ్బు వాడితే సబ్బు కూడా వాడు, జెల్ వాడి జెల్ కూడా వాడచ్చు. ఫస్ట్ దాంతో శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసి వాటిని ఎలాంటి సబ్బు నురుగులు లేకుండా ఒకసారి కడిగి పక్కన పెట్టేసుకోండి అనమాట. సో మట్టి కుండలు ఎప్పటి నుంచో రెడీ అయి ఉంటాయి కాబట్టి మనకి ఎక్కడ లేని డస్ట్ దాంట్లోనే ఉంటుంది. అండ్ వీటిని తెచ్చిన వెంటనే కడిగేసి వెంటనే వాడకూడదండి, దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుందంట, నాకు తెలియదు. సో తెచ్చిన వెంటనే వాష్ చేసేసి వాడేయడమే కదా అనుకున్నాం, కానీ చాలామంది నేను చెప్పారు, నాకు తెలిసిన వాళ్ళని కనుక్కున్నాను. అలాగే యూట్యూబ్ ఛానల్స్ అని చూసినట్టు నాకు అప్పుడైతే కొంచెం ఐడియా వచ్చింది. సో ఇదైతే మట్టి కుండ. సో సమ్మర్లో వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ ప్రిఫర్ చేసే కన్నా కుండలో వాటర్ అయితే హెల్త్ కూడా మంచిది. పైగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఫ్రిడ్జ్ వాటర్ అంత హెల్దీ కాదు కదా. సో అందుకే నేనైతే ఒక మట్టి కుండ కూడా తీసుకున్నాము. బట్ తీసుకున్నాక ఏమైందంటే మట్టి కుండ ఎక్కడో కింద హోల్ ఉన్నట్టుందండి. సో వాటర్ అవన్నీ ఊరికే లీక్ అయిపోతే సరే అటు వెళ్ళినప్పుడు మనం మార్చుకుని రావాలి. సో ప్రస్తుతానికైతే కుకింగ్ వెసల్స్ అయితే బాగా యూజ్ అయినాయి. అండ్ జామాకుతో క్లీన్ చేయాలంట. జామాకు తీసేసుకుని కొంచెం బాగా క్రష్ చేయాలి. జామాకుని క్రష్ చేసేసి మళ్ళీ గీతలు పడిపోయేలాకుండా కొంచెం చేతులు ఇలా మెత్త మెత్తగానేసి ఆ జామాకు గుజ్జుని తీసుకుని మనం లోపల వాష్ చేయాలంట. ఎందుకంటే అలా మట్టి స్మెల్ అవన్నీ కదా, అవన్నీ ఉండకుండా పోతాయి అంట. సో వాష్ చేసిన తర్వాత నేనైతే మట్టి కుండేది నిండా ఫుల్ వాటర్ పట్టేసి ఉంచుతున్నాను. ఇలా వాటర్ పట్టిన తర్వాత మొత్తం ఎంటీ అయిపోయినప్పుడు తెలిసింది నాకు హోల్ ఉందని. వాటర్ పట్టేసి ఉంచాను. అండ్ ఎలాగో పక్కన బకెట్లో ఫుల్గా వాటర్ పట్టేసి ఆ కూర చేసుకునేది గిన్నె ఒకటి, అలాగే పెరుగు తోడు పెట్టుకుంటే ఒకటి గిన్నె తీసుకున్నాను. అండ్ దాని లిడ్స్ అవన్నీ కూడా దాంట్లో పెట్టేసి ఒక నైట్ ఫుల్ వాటర్లో ఉంచేయాలన్నమాట. మీకు కుదిరితే 2 రోజులు ఉంచేయచ్చు. ఉంచేసి నెక్స్ట్ డే అయితే నేను ఇవి అన్నం ఫస్ట్ మనం బియ్యం కడుగుతాం కదా, బియ్యం కడిగినప్పుడు రైస్ వాటర్ అనమాట. ఆ రైస్ వాటర్ కూడా ఫుల్గా పోసి పెట్టేయాలి. సో అలాగా రైస్ వాటర్ ఒక రోజంతా ఉంచేసాను. ఫస్ట్ అయితే వాటర్లో పెట్టి ఒక రోజంతా ఉంచేసాను. నెక్స్ట్ డే అయితే ఫుల్ ఒక రోజంతా రైస్ వాటర్ పోసి పెట్టి ఉంచేసాను. నెక్స్ట్ డే రైస్ వాటర్ తీసేసి ఇప్పుడు మనం నార్మల్గా డిష్ వాష్ సోప్ ఉంటుంది కదా, దాంతో మనం వాష్ చేసుకోవాలి. ఇక్కడితో అయిపోయింది అనుకోకండి, ఇంకా ఒక స్టెప్ ఉంది ఈ గిన్నెలది. సో రైస్ వాటర్ వేసాం కాబట్టి కొంచెం బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. మనకి ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే మట్టి కుండ ఆ మట్టి వాసన అనేది మనకి కర్రీస్లో కానీ మనం తిని పెరుగులో కానీ రాదనమాట. సో వాటర్లో ఎందుకు నానబెట్టారా అంటారంటే మనకు మట్టి కుండ ఫస్ట్ డ్రై అయిపోయి ఉంటుంది కదా, వాటర్లో నానబెడితే మనకి కర్రీస్ నానబెట్టకుండా వండితే కర్రీస్ వండినప్పుడు ఆ వాటర్ అనేది ఎక్స్ట్రా కూడా పీల్ చేసుకుంటుంది అనమాట. సో అందుకే వాటర్ అండ్ ఆయిల్ కూడా ఎవాపరేట్ అయిపోద్ది అంటే మట్టి కుండలో ఆటోమేటిక్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. దానికోసం వాటర్ నానబెట్టేసి ఇలా నెక్స్ట్ వాష్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఆయిల్ అనమాట, ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఆయిల్ కూడా వేసేసి మొత్తం మట్టి పాత్రలకి లోపల బయట మొత్తం కంప్లీట్గా ఫుల్ మునిగిపోయేలాగా నూనెతోటి సీజనింగ్ చేయాలి. సేమ్ క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ మనం ఎలా సీజనింగ్ చేసి పక్కన పెడతామో అలాగే మట్టి పాత్రలు కూడా నూనె రాయాలి. ఎందుకంటే మనం కర్రీ వండినప్పుడు మనం ఇలా చేయకుండా కర్రీ వండేస్తే మన కర్రీలోని ఆయిల్ అంతా మట్టి పాత్ర అబ్జర్వ్ చేసుకుంటుంది. సో దానికోసం ఫస్టే మనం ఇలా చేసి పెట్టుకుంటే మనకి మట్టి పాత్ర రెడీ అవుద్ది అనమాట కుక్ చేసుకోవడానికి. సో ఇలా కంప్లీట్గా నూనె రాసేసిన తర్వాత దీని పొజిషన్ చూపిస్తాను మీకు ఎలా ఉందో చూసారా. ఇలా నీట్గా ఫుల్ షైనీగా ఉంటుంది. దీన్ని ఒక పక్కన పెట్టేయండి ఒక రాత్రి అంతా. నెక్స్ట్ డే మనం లేచేసరికి మట్టి పాత్ర అనేది కంప్లీట్గా నూనె అంతా పీల్చుకుని ఇలా ఫ్రెష్గా కుకింగ్కి రెడీ అయిపోయి ఉంటుంది అనమాట. దాంట్లో మనం యాజ్ యూజువల్గా ఆయిల్ పోసేసుకుని ఏ రకమైన కూరలైనా వండుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే నేను నెక్స్ట్ డే అయితే కర్రీ వండేసాను, అలాగే పాలు కూడా కాసేసాను పెరుగుకి. సో ఫ్రెండ్స్ చూసారు కదా మట్టి పాత్రని ఎలా సీజనింగ్ చేసుకోవాలి వండుకునే ముందని మీకు చిన్న ఐడియా వచ్చి ఉంటుంది. సో మీకు వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇంతటితో ఈ 3 day vlog video complete చేస్తున్నాను. Thank you.